మళ్ళీ స్టార్ట్ చేయండి.
స్టార్ట్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి చట్టం భూభారతి చట్టం. భూభారతి చట్టంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, నిరుపేద వర్గాలకు అసైన్మెంట్ భూములు, సీలింగ్ భూములు, గవర్నమెంట్ భూముల్లో ఇంకా కూడా పట్టాలు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ భూమికి హక్కుదారులుగా వాళ్ళను హక్కు కల్పించి ఆ వాళ్ళకు తగు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ భూములకు ఎలాంటి సాగునీరు సౌకర్యం లేదు. అక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క ఎకరం ఉన్నటువంటి రైతులకు నలుగురికి ఐదుగురికి కలిపి సాగు భూమి కింద బావులను కూడా, సబ్సిడీ బావులను కూడా వీళ్ళు గవర్నమెంట్ శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి చేలు, చిలకలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు తీసుకొని ఏమాత్రం గుంట భూమి కూడా పట్టాలేని నిరుపేద వర్గాలకు సంబంధించిన ప్రజలంతా కూడా ఎకరా, రెండెకరాలు, ఎకరాల భూమిని సాగు చేసుకుంటూ ఒక సంవత్సరానికి ఒక పసలు మాత్రమే పంటను తీసుకుంటూ వాళ్ళు కాలం గడుపుతూ ఉన్నారు. గవర్నమెంట్ వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా సకాలంలో భూభారతిలో వాళ్ళకు హక్కుదారులను కల్పించి పట్టాలు ఇప్పించి ఆ నలుగురు ఐదుగురు రైతులకు కలిసి వాళ్ళకు బావులను కూడా, సబ్సిడీ బావులను కూడా ఇప్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.